ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిని. మిత్రులారా, రాజానగరం నియోజకవర్గంలో ఎస్సీలపై జరుగుతున్న దాడులకు సంబంధించి గతంలో ఒక వీడియోలో చెప్పడం జరిగింది. అందులో పల్లకడియం గ్రామంలో ఎస్సీలకు సంబంధించిన ఫిషర్మెన్ సొసైటీ చెరువుల్ని ఆధిపత్య కులానికి సంబంధించిన వ్యక్తి అక్కడ చెరువులన్నింటినీ కూడా ఎక్కడ పడితే అక్కడ ఇష్టానుసారంగా తవ్వేయడం వల్ల పెద్ద పెద్ద గోతులు పడిపోయి దాంట్లో ఎవరైనా ఆవులు కానీ దూడలు కానీ మనుషులు కానీ వెళ్తుంటే పడిపోయి చనిపోవడం, లేకపోతే కాళ్ళు చేతులు ఎరగడం లాంటి ప్రమాదకరమైన పరిస్థితులు వస్తున్నాయి. అదేవిధంగా గట్ల మీద ఉన్న చెట్లు మొత్తం దాదాపు దాదాపు యాభై అరవై సంవత్సరాల నుంచి ఉన్న చెట్లు అన్నింటిని కొట్టేయడం వల్ల ఉపాధి కూలీలు కానీ వ్యవసాయ కూలీలు కానీ పని విరామ సమయంలో ఏమన్నా భోజనాలు చేయడానికి కానీ దేనికి కానీ కూర్చుందాం అంటే నిలువు నీడ లేకుండా పోతుంది. ఇలాంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఈ పరిస్థితులు అన్నింటి మీద పల్లకడియం గ్రామంలో ఒక ఇరవై మంది ఎంతమంది కలిసి గౌరవ జిల్లా కలెక్టర్ గారికి కంప్లైంట్ పెట్టడం, కంప్లైంట్ పెట్టారన్న కక్షతో ఎవరైతే ఫిర్యాదుదారులు ఉన్నారో ఫిర్యాదుదారుల మీద దాడి చేసి హత్యాయత్నం చేయడం, దాని మీద పోలీసు వారు ఐదో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుతో పాటు మిగిలిన వివిధ నాన్ బెయిలబుల్ సెక్షన్లతో కేసు నమోదు చేయడం కూడా జరిగింది. అయితే కేసు అయితే నమోదు చేశారు తప్ప నిందితుల మీద ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం వల్ల అది ఎలా జరుగుతుందంటే, కేసు నమోదు అవ్వడానికి ముందు దాకా ఒక వర్షం నడిస్తే నమోదు అయిన తర్వాత నుంచి ఇంకా మరింత అధికారుల దగ్గర ముందు పెట్టుకొని వీళ్ళ నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు యాక్షన్ చేసుకునే పరిస్థితి వచ్చింది. ఎలాగంటే ఆరో తారీఖు కేసు నమోదైతే ఈ నెల ఆరో తారీఖున కేసు నమోదైతే ఏడో తారీఖునే ఎవరైతే బాధితులు ఉన్నారో బాధితులు వాళ్ళు చేసుకుంటున్న జీవనాధారంగా ఉన్నటువంటి భూముల మీదకి వాటి మీదకి అధికారుల్ని డైరెక్ట్ పంచాయతీ రెవెన్యూ అధికారులు స్వయంగా ఏ వన నిందితులే దగ్గరుండి వీళ్ళందరినీ తీసుకొని వెళ్ళి వాళ్ళని బెదిరించడం, బాధితుల్ని కేసులు వెనక్కి తీసుకోకపోతే ఇదిగో మీ మీద అధికారులను తీసుకొచ్చి గవర్నమెంట్ ద్వారా మీ భూముల్ని స్వాధీనం చేసుకుంటాం, మీ జీవనాధారం లేకుండా చేస్తాం, మేము ఊరిని రోడ్డు మీద పాడేస్తాం, మీరు ఊర్లో ఉండకుండా చేసేలా చేస్తాం అని చెప్పి అంత బెదిరింపు సెక్షన్లతో చేస్తున్నప్పటికీ కూడా పోలీసు వారు సరైన చర్యలు తీసుకోవట్లేదు. అధికారులు కూడా ఏకపక్షంగా ఎంత దారుణంగా చేస్తున్నారంటే, వీళ్ళు దాదాపు ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి జీవనాధారంగా ఉన్న దాన్ని ఈరోజు వాళ్ళ మీద దాడి జరిగిన దానికి ఒక కేసు నమోదైనందుకు అది లేకుండా చేస్తారంట. అంత దారుణం. ఇదేదో రాజ్యాంగబద్ధంగా నడుస్తున్నటువంటి సమాజంలో కానీ సిస్టంలో కానీ లేదండి. ఇప్పుడు ఇప్పుడు ఉదాహరణకి కొన్ని విషయాలు ఇప్పుడు చెప్తాను, ఎందుకంటే సందర్భం వచ్చింది కాబట్టి చెప్తాను. పల్లకడియం గ్రామంలోనే జరిగిన సంఘటనలు చేస్తే దాదాపు ఒక అరవై డెబ్బై సంవత్సరాల నుంచి జీవనాధారంగా చేసుకుని వ్యవసాయాన్ని సాగు చేసుకుంటా పండించుకుంటున్న వాళ్ళందరినీ కూడా ఎస్సీలు అయితే వాళ్ళని ఖాళీ చేసేస్తున్నారండి. ఉదాహరణకు చెప్పాలంటే పురిజాలకు పొంతన ఒక పొంత ఉండేది. దాంట్లో కొన్ని కుటుంబాలు దాదాపు ఒక ఏడెనిమిది పది కుటుంబాల దాకా దాంట్లో ఒక అరకర అరకరం చెప్పి చేసుకునేవారు. వాళ్ళ పేర్లు నాకు గ్రామస్తులు చెప్పిన వివరాల ప్రకారం చింతపల్లి నోకయ్య గారు, ఓబ సోరయ్య గారు, చింతపల్లి ప్రసాదరావు గారు, వేమవరపు నల్లబ్బులు గారు, ఇజ్జిన అప్పారావు గారు, ఇజ్జిన అబ్బులు గారు, వందే అబ్బులు గారు, పుట్టి సోరయ్య గారు, ఇలా మొత్తం దాదాపు ఒక పది మంది అరకరం అరకరం చెప్పిన అమర్చుకొని దాంట్లో వ్యవసాయం చేసుకుంటూ కుటుంబం అంతా దాని మీద బతికేవారు.
బతుకుతుంటే అధికారులు ఇప్పుడు ఎలాగైతే చేస్తున్నారో అదే అధికారులు వచ్చి ఇదిగో మీరు గవర్నమెంట్ దాంట్లో చేసుకున్నారు. నిజానికి గవర్నమెంట్ కూడా ఏం చెప్తుంది, Board of Standard Revenue Orders చట్టం ప్రకారంగా చూస్తే, సెక్షన్ ఫిఫ్టీన్ ప్రకారంగా చూస్తే, ఎవరైతే భూమి లేని నిరుపేద వ్యవసాయ కూలీలు ఉన్నారో వాళ్ళ ప్రభుత్వ భూములు కనుక అమర్చుకొని ఉంటే వాళ్ళకి గవర్నమెంట్ వాళ్ళకి జీవనాధారాన్ని కల్పించాలని చెప్పి Board of Standard Revenue Orders చెప్తుంది. చట్టాలు రాజ్యాంగం కూడా భూమి లేని నిరుపేద కూలీలు గవర్నమెంట్ భూమిని ఎక్కడైనా అమర్చుకున్నట్లయితే వాటి మీద పట్టా మంజూరు చేసి వాళ్ళకి ఇవ్వాలని చెప్తుంది. ఒక ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు దాని మీద ఉంటే నలభై యాభై డెబ్బై సంవత్సరాల నుంచి వాళ్ళు చేసుకుంటున్న దాన్ని బలవంతంగా వీళ్ళందరినీ ఖాళీ చేశారు. Not only పులి పురిజలక పుంత, ఇంకా మసి మొక్కల చెరువు అన్న దగ్గర కొంతమంది చేసుకునేవారు, ఆరులోడు చెరువు దగ్గర ఇజ్జరి బుజ్జి గారు అన్న ఆయన చేసుకునేవాడు, బుచ్చన్న చెరువులో వందే వీరయ్య గారు చేసుకునేవారు, మాదనగోయి చెరువులో సన్నపు యోహాన్ గారు, రొక్కాల సుబ్బయ్య గారు, కొండ మాలయ్య గారు, అదేవిధంగా పెద్ద చెరువులో వజ్రపు నారాయ్య గారు, బుజ్జన్న చెరువులో పాడుకు చిట్టి గారు, ఇలాగా ఎస్సీలు చాలా మంది జీవనాధారంగా దాదాపు రెండు మూడు తరాల వరకు చేసుకున్న అన్నట్లే కూడా ఎస్సీలు కనుక దానిలో చేసుకున్నారంటే గవర్నమెంట్ అధికారులు వచ్చి ఖాళీ చేయించేస్తారు. ఖాళీ చేయించిన తర్వాత కంటిన్యూషన్ ఏం జరుగుతుంది? ఇది కూడా చూస్తే ఇప్పుడు పురిజాలకు పంత ఉంది, ఇందాక నేను చెప్పాను దాదాపు పది కుటుంబాలు ఎన్నో దాని మీద చేసుకునేవారు. వీళ్ళు మొత్తం ఖాళీ చేయించేశారు. ఖాళీ చేయించేసిన తర్వాత ఏమైందంటే మధ్యలో చిన్న దారి మార్గంలో ఉంచి మిగతా అటు ఇటు ఆధిపత్య కులాలను కల్పేసుకున్నారు. అంటే ఆధిపత్య కులాల కల్పించుకోవడం కోసం ఎవరైతే భూస్వాములు ఉన్నారో, భూస్వాములు వందల ఎకరాలు, పది ఎకరాలు, ఇరవై ఎకరాలు, ముప్పై ఎకరాలు భూములు ఉన్న భూస్వాములు గవర్నమెంట్ భూములు కలిపేసుకోవడం కోసం అక్కడ ఏమన్నా ఎస్సీ వాళ్ళు ఉంటే వాళ్ళు బలవంతంగా ఖాళీ చేయించేస్తున్నారు. ఇప్పుడు నేను మొన్న రీసెంట్గా కొన్ని సర్వే నెంబర్లు నాకు తెలిసినంత వరకు ఉదాహరణకి నూట డెబ్బై ఒకటి రెండు పద్దెనిమిది ఐదు వందల నలభై రెండు ఆరు ఐదు వందల మూడు ఐదు వందల పది బై రెండు ఐదు వందల నలభై ఎనిమిది ఐదు వందల అరవై ఒకటి ఇలాగ కొన్ని సర్వే నెంబర్లు నాకు తెలిసిన గయ్యాల భూములకు సంబంధించిన సర్వే నెంబర్లని ఆధిపత్య భూస్వామి కులాల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆక్రమణలు చేసుకొని ఉన్నారో కాబట్టి వీళ్ళు కలిపేసుకున్నారు. ఇది నిరుపేదలైన వ్యవసాయ కూలీలైన ఎస్సీలకి పేదలకి ఇవ్వండి అని చెప్పి మేము జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు పెట్టుకుంటే రాజానగరం ఎంఆర్ఓ గారు, అంటే ఇప్పుడు ఎంఆర్ఓ గారు, పాత ఎంఆర్ఓ గారు అవన్నీ జిరాయితీ భూములుగా మారిపోయినాయని చెప్పి నాకు రిపోర్ట్ ఇచ్చారు. ఇది రిపోర్ట్ అండి, స్పందన వచ్చిన రిపోర్ట్. అసలు గవర్నమెంట్ భూములు జిరాయితీలకు ఎలా మారిపోతాయి? ఒకవేళ ఎవరికైనా ఇస్తే అది ఎసెంట్ భూమి అవుతుంది తప్ప జిరాయితీ ల్యాండ్ ఎలాగవుతుంది? నేను ఇదే విషయాన్ని మళ్ళీ ఆర్టీఐలో పెట్టాను, సమాచార హక్కు చట్టంలో పెట్టి ఈ సర్వే నెంబర్లన్నీ పెట్టి ఈ సర్వే నెంబర్ల భూములన్నీ ఎవరి పేరు మీద ఉన్నాయి, ఒకవేళ జిరాయితీలు అయితే దానికి సంబంధించిన యాజమాన్యపు హక్కు పత్రాలు అయితే ఉన్నాయి, సమాచార హక్కు చట్టం సెక్షన్ ఆరు ఒకటి ప్రకారం నాకు ఇవ్వండి అని చెప్పి అడిగితే వాళ్ళు మళ్ళీ నాకేమని ఇచ్చారు, అవన్నీ ప్రభుత్వ భూములను ఇచ్చారు. ఆర్టీఐ ఎవరైతే ఉంటారో P I O public information deputy tahsildar అవుతాడు. డిప్యూటీ తహసీల్దార్ ఏమో ఇది గవర్నమెంట్ భూములను ఇస్తాడు, మండల తహసీల్దార్ ఏమో ఇవి జిరాయితీ భూములను ఇస్తాడు. అదే సర్వే నెంబరు అయ్యే భూములు ఒకే దాంట్లో రెండాట్ల కింద ఎలాగిస్తారు?
మరి ఇవన్నీ ఈ భూములన్నీ ఎవరి చేతుల్లో ఉన్నాయని అడిగితే ఈ భూములన్నీ కూడా భూస్వామి కులాల వాళ్ళ చేతులు ఉన్నాయి. ఇవి ఎవరికి వెళ్ళాలి? నిరుపేద వ్యవసాయ కూలీలైన ఎస్సీల చేతికి, లేకపోతే మిగిలిన పేదల చేతికి వెళ్ళాలి. ఈ గ్రా ఈ విధంగా గ్రామంలో దాదాపు ఒక వంద ఎకరాలకు పైగానే పేదలకు చెందవలసిన భూములన్నీ కూడా భూస్వాములు ఆక్యుపై చేసుకొని ఉన్నారు. దీని మీద సర్వే చేయమని అడిగితే సర్వే చేయరు అధికారులు. మరి ఎవరు భూములు తీసేసుకుంటారని అడిగితే భూముల నిరుపేదలు ఒక అరెకరమో లేకపోతే ఎకరమో లేకపోతే కొంచెమో రెండు కొంచాలో నాలుగు కొంచాలు మూడు కొంచాలో ఎవరైతే కొంచెం అమర్చుకొని దాని మీద బతుకుతున్నారో వాళ్ళు బలవంతం చేసి నోటీసుల మీద నోటీసులు పంపించి ఇంటికి నోటీసులు అంటించి ఇంత భయంకరమైన వివక్షత విధానం దాదాపు అన్ని గ్రామాల్లో నడుస్తుంది. పల్లకడియం గ్రామంలో అయితే మరింత విస్తృతంగా నడుస్తుంది. గట్టిగా కనుక ఎవడైనా మాట్లాడితే అదే ఎస్సీలతో మళ్ళీ కొట్టిస్తారు. కొట్టించడం ఒక పద్ధతి అయితే కొట్టించింది మళ్ళీ వాళ్ళే, ఎవరైతే కొట్టారో వాళ్ళ మీద కేసులు పెట్టమని పైన పోలీసు వాళ్ళకి చెప్పింది కూడా ఇలా. వీళ్ళ ముందు పంపిస్తారు మందు ఏదో వేయించి కొట్టేమని, ఆ తర్వాత మళ్ళీ పైన ఏం చెప్తారు, వాళ్ళ మీద అయితే కేసులు పెట్టాలి మా దాకా రానివ్వకండి అంటే వీళ్ళ మీద ఇప్పుడు మీరు దెబ్బలు తిన్న వాళ్ళు కొట్టిన వాళ్ళ మీద కేసులు పెడతారంటే ఏ నెలలో కొట్టి చేస్తూ ఉంటారో వీళ్ళ పైనుంచి భూములన్నీ ఆక్యుపై చేసుకుని ఉంటారు. ఇప్పుడు దీని మీద అవసరమైతే హైకోర్టులో రిట్ వేయడానికి కూడా నేను రెడీగా ఉన్నాను. మొత్తం ఈ ఆధారాలు ఏవైతే ఉన్నాయో పల్లకడియం గ్రామంలో ఇప్పుడు ఇప్పుడు దాకా ఏదైతే భూముల్ని గవర్నమెంట్ భూములు ఆక్యుపై చేసుకుని దాని మీద దొంగ పత్రాలు పుట్టించుకొని ఇవన్నీ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరి మీద వేయడానికి రెడీగా ఉన్నాను. అదేవిధంగా అట్రాసిటీ కేసు అయిన తర్వాత మరుసటి రోజు నుంచే వీళ్ళ హెరాస్మెంట్ ఏదైతే చేస్తున్నారో అధికారులు స్వయంగా నిందితులను ఎంట పెట్టుకొని రావడం ఏదైతే జరుగుతుందో వీటన్నిటి మీద కూడా చట్టపరంగా న్యాయస్థానాల్లోనే పోరాటం చేస్తాం. అదేవిధంగా నేషనల్ హ్యూమన్ రైట్స్ కానీ నేషనల్ ఎస్సీ కమిషన్ కానీ వీళ్ళకి కూడా ఆల్రెడీ పంపించాం, అది కూడా కేసు నమోదవబోతుంది. పేదలు అనుకున్న వాళ్ళు ఎవరికి ఏ అన్యాయం జరిగినా మీకు అండగా నిలబడి మీతో పాటు కలిసి పనిచేయడానికి స్వతంత్ర జనతా పార్టీ నుంచి బర్రె ఆనంద్ కుమార్ నేను ఎప్పుడు సిద్ధంగా ఉంటానని చెప్పి తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భారత్.